రూపంబు కలిగించావు కన్న తల్లి. అమ్మ వాయిని పేరు మీద ఎడి చెప్పు కన్న తల్లి కన్న తల్లి. అమ్మ ఇవరా తమ్ముడే ఇవరా తమ్ముడు సింహాపతి బాలా నీకు అమ్మని నేను చెబుతున్నాను తమ్ముడా నీ పేరు బలాని నీ ఒక్క విల్లాల బాని చెప్పుతున్నాను తమ్ముడా. ఇవరా తమ్ముడా నాలుగు రూపాయలు తెస్తే ఎనిమిది రూపాయలు ఖర్చు. ఇవరా తమ్ముడా వత్తిదా నిజమనుకుంటున్నావో. ఇవరా తమ్ముడా నీకు సర్వ సంపదలు చిమ్మ ఒక టైంలో బాగా నడిచింది అధికారా. ఏవయ్యా ఉత్తిదా నిజమనుకుంటున్నావో. నూను మహాలచ్చమ్మన వేప నేలుపునే అవయ్యా. ఇవరా తమ్ముడా నీకు రెండు సంవత్సరాల మట్టి బాగుండలేదు అయ్యా. ఏవయ్యా ఎంత తెచ్చుకున్నా సుఖమంటలేదు. ఏవయ్యా ఉత్తిదా నిజమనుకుంటావో. నీ పేరు బలం మీద శంకరుడి గుడిలోకి వెళ్ళి అభిషేకం చేయించుకోవయ్యా. మీ ఇంటి జనము కూడా అభిషేకం చేయించుకోవాలయ్యా. ఏవయ్యా నీకు సింహం ఎదర జరగవలసినవి కూడా ఉన్నాయి కథకారాలు. ఏవయ్యా బిడ్డలు కూడా చిన్నార మొక్కలు ఆ మొక్కలు కూడా సుఖముంటలేదు. ఏవయ్యా ఇంటి యజమాని విల్లాలు కూడా అమ్మవారు పూజ చెయ్యాలి అధికారం. ఏవయ్యా దుర్గామాత అమ్మవారు పూజ చెయ్యమనయ్యా నీళ్ళని నూరు మాలిచ్చమ్మన వేప నేర్పును మహాలక్ష్మిని చెబుతున్నాను అయ్యా. ఈవరా తమ్ముడు నువ్వు వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి సింహ. వాహనం కూడా నీకు రమతుంది. ఏవయ్య వాహనం కూడా నమ్మికుండి వెళుతున్నావో. నువ్వు వెళ్ళిన కాడ పైసు రూపాయి కాపడతలేదు. నరకోస కింద ఉన్నది వయ్య నీకైనానో. నీ ఇంటి ఇల్లాల వయ్యా చూడు. శ్యామల శుక్రవారం శుక్రవారం నాడు అమ్మ గుడిలోకి వెళ్ళండి సింహ మీరు. దుర్గామాత గుడిలోకి వెళ్ళి మీరు పోయినాను దీపాలు పెట్టాలవయ్యా.
దీపం జ్యోతులు వెలిగితే మీకు అనుకున్నాయి జరుగుతాయో. ఏవయ్య జరగబోయేది కూడా ఎదురు ఉన్నదో. ఏవయ్య నాతోటి అమ్మని నూనె చెబుతున్నాను. నూనె మహాలచ్చమ్మన వేపనేలవయ్యా. అయ్యా వచ్చిన జడపేమి లేదు మీకైనానో. ఏవయ్యా చూడవది గోనా. నాలుగు పువ్వులు వస్తే ఎనిమిది పువ్వులు ఖర్చులు అవుతున్నాయో. ఏవయ్యా లక్ష్మీదేవి వస్తుందగానో ఎలాగొస్తుందో అలాగెళ్ళిపోతుందో వయ్యా. ఏవయ్య బుద్ధిదా నిజమో. ఏవయ్య బాధపడుతున్నావు ఏ పక్క వెళ్ళినానో. ఏవయ్య చూడవదిగోనో. చిన్నార మొక్కలు వాళ్ళ మీద చిన్నార మొక్కలకి వయ్యా నీ భవిష్యత్తు కూడా ఎదురు ఉన్నది. అవన్నీ కూడా చక్క పెడతాను. మాలెచ్చమ్మన వేప నేలుపు నూనెవయ్యా. శుక్రవారం గురువారం అన్నాడు నూనె నీ ఇంటికి వచ్చి నూనె నిద్ర రూపంలో నూనె కళ్ళలో చీపిస్తానవయ్యా. నా రాజ్యములో ఉంచి నీ రాజ్యము వద్దను. ఏవయ్యా అధికార చూడవయ్యా. నూనె మహాలచ్చమ్మన పేపలేరుపునయ్యా. మీరు దుర్గ గుడిలోకి వెళ్ళి అయ్యా నిమ్మకాల దండ విచ్చుకుండి నాయప్ప మెడలో వెయ్యండి వయ్యా. అయ్యా మీకనుకున్న పనులన్నీ కూడా చక్కబెడతాను. నూనె మహాలచ్చమ్మన వేప నేలుపుని అయ్యా చూడవయ్యా సూచే జగన్నాథము. ఏవయ్యా చూడవదిగోనో. బోలా శంకరుడు వారాలు వస్తున్నాయే. శంకరుడు కూడా కాపాడుతున్నాడు. ఏవయ్య రకరకాల కళలు వస్తున్నాయి వయ్యా. ఉత్తిదా నిజమో మీకు తెలుసు. ఒకరికొకరికి మనసు శాంతం ఉండేలాగా నూనె బాగు చేస్తానవయ్యా. ఏవయ్యా చూడవయ్యా నూనె మాలిచ్చమ్మనే. నూనె బాలకుమారి లాగొత్తా నిదట్లోనో నిదట్లో దర్శనమిత్తానయ్య నూనె మాలిచ్చమ్మనే. నా ఒళ్ళంతా తన దనలాడతా ముత్యాల బంగారం వేసుకుండి ఇవయ్య బాధపడుతున్నావో. నువ్వు వెళ్ళేటప్పుడు వాహనమో మీద వెళ్ళేటప్పుడు నీ యజమందిరాన్ని వెదురు రావాలి. లేకపోతే బాధపడతావయ్యవతి గారు నువ్వు. నీ సక్కన విల్లాలతోటి నువ్వు అనుకున్న కోరికలు కూడా జరుగుతాయి సింహ. నువ్వు చేంతానవయ్య మాలిచ్చమ్మనే. నువ్వు కాపాడతానవయ్యా వచ్చిన జడుపు లేదో. నా దుర్గప్ప గుడిలోకి నా యప్ప గుడిలోకి వెళ్ళి మీరు పోయినాను.
నిమ్మకాయల దండ పిచ్చుకుండి మీ పెరిగి బారిటాలు పూజ చేయించుకోండి సింహ. మీ పిల్లలతోటి వచ్చిన జడుపు లేకన్నా నూనె చేసి గలతానయ్య నూనెవైనాను మానే చెమ్మన వేపనేలుపును. ఈ వెయ్య శంకరుడు కూడా కాపాడుతున్నాడు. నీకు రకరకాల కళలు చూపిస్తున్నాడు. గుర్తు వంటలు లేదు వయ్యా ఉత్తిదా నిజమంటావో, ఈ వయ్య ఉత్తిదా నిజమంటావో. నాలుగు రూపాయలు వస్తే ఎనిమిది కొరసలు వస్తున్నాయో. అమ్మ మాలెచ్చమ్మ నూనె వేప నేర్పును. ఏ వెయ్య నూనె చేత నేనే వచ్చినాను, నూనె మహాతమ్ముడి మీద ఉన్నాను. ఏ వెయ్యి వచ్చినా చెడుపేమి లేదు బతికారు. నీకు రావలసిన ఆదాయం ఉన్నదో ఆ ఆదాయం కూడా నిలబెడతాను. నూనె నూనె మహాలచ్చమ్మన వేప నేర్పునే మీరు మాత్రము చిక్కుల వారము చెయ్యండి బిడ్డలారా. మీకు వచ్చిన చెడుపేమి లేదు అయ్యా. నూనె మాలిచ్చమ్మన చెబుతున్నాను వెయ్యా. వెయ్యి కళ్ళ దొరగా ఎన్ని కళ్ళ దొరగా బిడ్డ నూనె చేసి తిన్నను వెయ్యి కళ్ళ దొరకని నూనె దొరకమ్మన కూడా కాపాడుతున్నాను. నాకు వారమ్మ చెయ్యండి బిడ్డలారే. నూనె అమ్మన జగనమాతనవయ్యా. నూనె లెగదీసి గల తాను మిమ్మల్ని.
స్వామీజీతో మాట్లాడండి ఒకసారి మీరు, ఇస్తున్నాను. మాట్లాడే ఇస్తాను. ఇలా ఎత్తుకుని చూడు, కనిపిస్తావు ఇందులో.
బాబు అయ్యా, మీరు అమ్మవారి గుళ్ళోకి వెళ్ళాలండి, దుర్గామాత గుళ్ళోకి. దుర్గామాత గుళ్ళోకి వెళ్ళిన తర్వాత నిమ్మకాయల దండ పట్టుకెళ్ళి కాపాడుతుంది. దుర్గామాత గుళ్ళోకి వెళ్ళి మీ మిస్సెస్ తోటి మీ పిల్లలతోటి అభిషేకం చేయించుకోవాలండి. చేయించుకున్న తర్వాత అమ్మవారికి నిమ్మ